మిస్టర్ వేణు, రాయ్ గురించి తర్వాత. భార్గవకు పత్రిక వాళ్ళు మారుతి కారు ప్రజెంట్ చేశారని ఇన్స్పెక్టర్ రెడ్డి తెలిపాడు. నీ కాయిన్ వైబ్రేషన్స్లో ఎర్రటి కారు గురించి మదనపడ్డాం కదా, భార్గవకిచ్చింది ఎర్రటి కారే. ఎందుకైనా మంచిది, నీ సిక్స్త్ సెన్స్ ఏం చెప్పినా సరే అని కొద్ది రోజులు ఆ కారు వాడొద్దని చెప్పు. నువ్వు ముందు ఆ ఫంక్షన్కి వెళ్ళు, నేను కూడా ఇప్పుడే బయలుదేరుతున్నాను వాకీటాకీలో చెప్పాడు అమితేష్. వేణు తన బైక్ని వేగంగా పోనిచ్చాడు. కరతాళ ధ్వనుల మధ్య కారు కీస్ అందుకొని డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు భార్గవ. కారు నల్లటి అద్దాలతో ఎర్రగా నిగనిగలాడి మెరిసిపోతోంది. అప్పటికి 10 నిమిషాల ముందే ఆమె వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఆకాశాన్ని అంటుతున్న అభిమానుల చప్పట్లు. అతడు కారు స్టార్ట్ చేశాడు. అప్పుడే బైక్ స్టాండ్ వేసి వేగంగా వచ్చిన వేణు భార్గవ్ గారు అని వారించబోయాడు. ఆ కోలాహలంలో భార్గవ వేణుని గుర్తించలేదు. కారు మీద అప్రయత్నంగా వేణు చేయి పడింది. క్షణంపాటు నిర్వచించలేని ప్రకంపనాలు. మైల్డ్గా షాక్ కొట్టినట్లయి గబుక్కున తీశాడు చేతిని. క్షణంలో కారు దూసుకుపోయింది. చప్పట్లు మోగుతూనే ఉన్నాయి. అతడు కారు నంబర్ చూశాడు. 2222. మొత్తం కలపగా వచ్చిన 8 సంఖ్య శాస్త్రంలో శనికి చిహ్నం. అతడిలో చెప్పలేని భావోద్వేగం. ఏదో జరగబోతోంది. దారుణమే. ఏమిటది? వేణు ట్రాన్స్లోంచి తేరుకోలేదు. భార్గవకేదో కీడు జరగబోతుందని మనసు శంకిస్తోంది. ఎలా? ఏమిటి? ఎవరో ఒక్క తోపు తోయడంతో పడబోయి మామూలు స్థితిలోకి వచ్చాడు. అప్పటికే కారు వాళ్లకు దూరమైపోయింది. అక్కడే సివిల్ డ్రెస్లో ఉన్న ఇన్స్పెక్టర్ని గుర్తించాడు. Mister Reddy, follow me quick. వాళ్ళిద్దరూ మోటార్ సైకిల్ మీద బయలుదేరారు. తన సాహితీ చరిత్రలో ఏనాడు పొందని ఆనందం ఉరకలేస్తుంటే ఉద్వేగంగా కారుని డ్రైవ్ చేస్తున్నాడు. అయితే అక్కడే జరిగింది ఒక పొరపాటు. భార్గవ కారు ట్యాంక్ బండ్ కింది రోడ్డుకు దిగింది. అలాంటిదే ట్యాంక్ బండ్ పైనుంచి పోతున్న మరో ఎర్రటి మారుతి కారుని వాళ్ళు ఫాలో అయ్యారు. ఆ కారు వాళ్లకు కనుచూపు మేరలో పోతోంది. వేణు ఒక చేత్తో వాకీటాకీ తీసి అమితేష్కు కారు నంబరు, లొకేషన్స్ చెప్పి రమ్మన్నాడు. ఇన్స్పెక్టర్కు హింట్స్ ఇచ్చి తన బైక్ తిప్పి రాయ్ ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ వైపు వెళ్ళిపోయాడు వేగంగా. అప్పుడే ట్యాంక్ బండ్ కింది రోడ్డు మీద నుంచి పోతున్న భార్గవ రోడ్ సైడ్లో నిల్చొని ఎడంచేయి ఊపుతున్న వ్యక్తిని చూసి బలంగా బ్రేక్ వేశాడు. ఆమె నవ్వింది అందంగా, వెన్నెల కురిసినట్టు. భార్గవ ఆనందానికి హద్దుల్లేవు. చనువుగా వెనుక డోర్ తీసుకొని కూర్చుంది. కారు పోతోంది. అతడికి మాట్లాడడానికి మాటలు దొరకటం లేదు. చివరికి చూశారా, ఒక్క పాత్రను చంపినా ముగింపుకు మారుతి కారుని ప్రజెంట్ చేశారు అన్నాడు గర్వంగా. ఆ పాత్ర హెచ్చరికను పెడచెవిన పెట్టారన్నమాట. అంతా డూప్. ఒక ఆడది మగాణ్ణి చంపటం ఇంపాసిబుల్. అందులో కూల్గా.
మరి మీ రచనల్లో ఆడదాన్ని సబలగానే చూపిస్తారే? భార్గవ నవ్వాడు. రచనలు వేరు, జీవితం వేరు, మనుషులు వేరు, పాత్రలు వేరు. ఆ పాత్రలు జీవితాలకు దగ్గరేనని నిరూపించడానికి మౌనిక మిమ్మల్ని నిజంగా చంపితే? అతడు నవ్వి మిర్రర్లోంచి ఆమెను గమనించాడు. చూస్తూ ఉండండి, అంతా ట్రాష్. ఆ పాటికి ఆమె చేతులు అతడి కాలర్ దాకా వచ్చాయి. అతడు అనుమానంగా ఆమెను గమనించాడు. నువ్వు డూప్ అనుకుంటున్నదే నిజంరా. ఆమె చేతులు అతడి మెడ చుట్టూ పడ్డాయి. ఏమిటి ఏమిటి నువ్వు చేస్తున్నది? భార్గవ కంఠం చుట్టూ బలంగా ఆమె చేతులు బిగుసుకున్నాయి. అతడు భయంగా అరవబోయాడు. గొంతులో నుంచి కేక రాలేదు. నుదుటి మీద స్వేదం ఉప్పెనలా పొంగింది. 60 పైనే పోతున్న కారు అదుపు తప్పి రోడ్డుపై మెలికలు తిరుగుతూ పోతోంది. ఇద్దరు సైక్లిస్టులను ఢీకొంది. రోడ్డు మించి జనం కారు స్థితిని చూసి భయంగా అడ్డదిడ్డంగా పరిగెడుతున్నారు. నల్లటి గ్లాసులు పైకెత్తబడిన ఆ కారులో ఏం జరుగుతోందో ఎవరికీ తెలియడం లేదు. భార్గవ కంఠంపైన ఆమె ఎడంచేతి బొటనవేలు గోరు దిగి చివ్వున రక్తం చింది. అంతే, ఆ రక్తం మీద పొటాషియం సైనైడ్ పడింది. చావుని తేలిగ్గా కనిపెట్టిన అతడి ప్రయోగం అతడి మీదే జరిగింది. అర నిమిషం తర్వాత అతడి తల వాలిపోయింది. అప్పటికే కారు రోడ్డు దిగి ఓ మైదానంలోకొచ్చి వేగంగా చొచ్చుకొని గుద్దుకొని మెలికలు తిరిగింది. ఆ మైదానంలో క్రికెట్ ఆడుకుంటున్న మూగ విద్యార్థులు చెల్లా చెదురైపోయారు. ఆ గ్రౌండ్ డెఫ్ అండ్ డమ్ స్కూల్ది. ఆమె దిగి వేగంగా రోడ్డెక్కి ఆటోలో వెళ్ళిపోవడానికి అర నిమిషం కూడా పట్టలేదు. అడ్డదారిలో వస్తున్న అమితేష్ జనాన్ని చూసి వాళ్ళ మధ్య ఎర్రకారును చూసి అవాక్కైపోయాడు. కారు నెంబరును చూసి కొయ్యబారిపోయాడు. అదే సమయానికి రా ఇండస్ట్రీస్లోకి చొరబడ్డాడు వేణు. ఇన్స్పెక్టర్ రెడ్డి వెనుతిరిగి వస్తున్నాడు. జడ్జి వస్తున్నట్టు బంట్రోతు హుషార్ అన్న అరుపు విని జనంలో మాటలు సద్దుమణిగాయి. జడ్జిగారు వచ్చారు. వస్తూనే తల వంచి నమస్కరించేసరికి లేచి నిల్చున్న అంతా కూర్చున్నారు. నిర్లిప్త రావడంతో పక్కన సర్దుకొని సీటిచ్చింది సుగాత్రి. హాలంతా నిశ్శబ్దంగా మారింది. న్యాయదేవత చేతిలోని త్రాసు ఊగిసలాడుతోంది. అతడు వినిపించబోయే తీర్పుకు అందరిలో ఉత్కంఠ. జర్నలిస్టులు టేప్ రికార్డ్స్ ఆన్ చేసి వాల్యూమ్ పెంచారు. లాయర్లలో కూడా ఉద్వేగం. పోలీసులు తలుపుల దగ్గర జనానికి అడ్డంగా నిలుచున్నారు. నిర్లిప్త పక్కన డాక్టర్ లక్ష్మి కూడా వచ్చి కూర్చుంది. మన రాష్ట్రంలో తలపెట్టిన ఓసారి జనం వైపు చూసి జడ్జిగారి కంఠం ఆ నీరవ నిశ్శబ్దంలో కంగుమంది. మన రాష్ట్రంలో డాక్టర్ లక్ష్మి తలపెట్టిన టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రయోగం ఒక శైశవ యజ్ఞంగా సాగిందని కోర్టువారు భావిస్తున్నారు. బిడ్డని కనకముందే ఆ బిడ్డ తనకు చెందాలని రంగి, సీమన్ దానం చేసినందుకు తనకే దక్కాలని భార్గవ, తన అండంతో పొదిగి ఎదిగిందని, తనకే ఆ పాప చెందుతుందని సుగాత్రి, వీరందరినీ కాదని ఆ పాపని సృష్టించింది తానేనని డాక్టర్ లక్ష్మి పెట్టిన కేసులకు ఆ కంప్లైంట్ తరపున లాయర్ల వాదనలు నెల రోజులుగా శ్రద్ధగా విని కోర్టు వారు న్యాయాన్యాయాలు పరిశీలించడం జరిగింది. ఒక మనిషిని కృత్రిమ పద్ధతిలో సృష్టించే హక్కు మరో మనిషికి లేనిదని, అది సృష్టి కార్యం వల్లే జరగాలని ఇంతకుముందు టెస్ట్ ట్యూబ్ బేబీ విషయంలో మత సంస్థలు పెట్టిన ఇదే కేసు కొట్టివేయడం అందరికీ తెలిసిందే. పుట్టిన బిడ్డలో ప్రతి ఒక్కరికి వాటా ఉంది. న్యాయపరంగా ఈ బిడ్డ సృష్టికి ఎవరు ఎక్కువగా శ్రమించారన్నది కూడా అవసరమే. శ్రమపరంగా చూసినప్పుడు ఈ బిడ్డ డాక్టర్ లక్ష్మికి దక్కాలి. కానీ చీమ చిటుక్కుమన్నా వినిపించేంత నిశ్శబ్దంగా ఉంది హాలు. భార్గవదెంత పాలుందో సుగాత్రిది అంతే పాలుంది. వీళ్ళని మించి 8 నెలలుగా మోసి పురిటి నొప్పులతో బాధపడి ఇంకా పెళ్లి కాకుండానే త్యాగంతో బిడ్డని కన్న రంగిది ఎక్కువ. నలుగురు లాయర్లు నెల రోజులు వాదించిన పిదప ఎవ్వరికీ సమంగా న్యాయం పంచలేని స్థితి ఏర్పడింది. రాజ్యాంగం ప్రకారం న్యాయమైన నిర్ణయం తీసుకోవటం కోసం రోజు కేసుని వాయిదా వేయాల్సి వచ్చింది. కేసు పూర్వాపరాలు పరిశీలించిన పిదప ఈ కేసుకు సంబంధించిన అంతర్గతంగా ఉన్న ఐదో వ్యక్తి యొక్క త్యాగగుణం కూడా ఇక్కడ నివేదించవలసి వస్తుంది. అతడు సుగాత్రి భర్త అయిన శరత్. భారత హిందూ సాంప్రదాయం ప్రకారం ఒక స్త్రీ యొక్క అండాన్ని మరో పరాయి పురుషుడి శుక్రకణంతో కలపటం అక్రమ సంబంధంతో సమానమని ఘోషిస్తుంది. మత సంస్థలు పెట్టిన కేసు అందుకు తార్కాణం. అయితే సాంఘిక కట్టుబాట్లను కాలదన్ని పిల్లల కోసం, వాళ్లపై పెంచుకున్న మమకారం కోసం శరత్ భార్గవ శుక్రకణంతో కలపడానికి భార్యను ప్రోత్సహించడం సైన్స్ రీత్యా అభినందించదగ్గదే. కోర్టు బయట కిక్కిరిసిన జనంలోంచి లోపలికి వెళ్ళడానికి ఒక వ్యక్తి శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు. అయితే అతడి వికార బికారి రూపం చూసి ఈసడించుకుంటూ పక్కకు నెట్టుతున్నారు జనం. అతడు అందరినీ ప్రాధేయపడుతున్నాడు లోపలికెళ్ళడానికి. పాశ్చాత్య దేశ రీతుల్లో పిల్లలు కనడానికి భార్యను ఈ విధంగా భర్త ప్రోత్సహించడం మామూలైనా అది తెలుగు ప్రజల ఆశ్చర్యానికి ప్రశ్నార్థకంగా మిగులుతుంది. శరత్ నిర్ణయానికి కోర్టువారు కూడా అభినందనలు తెలుపుతూ ఆ శిశువులో అతనికి భాగం ఉందని కోర్టువారు భావిస్తున్నారు. కానీ కేసు రీత్యా అతడు ఆ బిడ్డను కోరలేదు. అయినా సుగాత్రి తరపు న్యాయవాది ఈ విషయాన్ని బలపరచడంతో త్యాగబుద్ధిని కూడా న్యాయపరంగా ఆలోచించాల్సి వచ్చింది. ఆ వ్యక్తి జనం మధ్యలోకి వచ్చాడు తోసుకుంటూ. అతడి వైపు అసహ్యంగా చూస్తూ కొద్దిగా తప్పుకుంటున్నారు జనం.
సృష్టిపరంగా కాక పరీక్షణాళికల్లో ప్రాణం పోసుకున్న ఆ పాపకు ఈ ఐదుగురు వ్యక్తుల విశిష్ట కృషిని న్యాయపరంగా పరిశీలించడం జరిగింది. ఆ బిడ్డ కోసం ధ్వంసమైన ఫెర్టిలిటీ క్లినిక్లోని అపూర్వమైన సామాగ్రి విలువ లక్షల్లో ఉంటుందని లక్ష్మి తరపు న్యాయవాది ఆరోపణను కూడా తీర్పు పరిగణలోకి తీసుకొనబడింది. అందరి కృషి ఫలితంగా గత 2 రోజుల క్రితం అర్ధరాత్రి దాటిన తర్వాత ఈ లోకంలోకి వచ్చిన తొలి తెలుగు టెస్ట్ ట్యూబ్ శిశువును కోర్టు వారు చూడటం కూడా తటస్థించింది. ఆ శిశువు రూపలావణ్యాన్ని బట్టి చూసినా ఒక పిటిషనర్ అయిన సుగాత్రి లక్షణాలు ఆ పాప ముఖంలో అనువంశికంగా ప్రస్ఫుటమవటం కూడా ఒక పాయింట్గా తీసుకోవడం జరిగింది. అంతేకాక భార్గవకు చెందిన కొన్ని విషయాలు, రంగికి చెందిన కొన్ని విషయాలు న్యాయ పరిగణలోకి తీసుకొని తీర్పును నిర్ణయించాల్సి వచ్చింది. నెల రోజులు కేసు పూర్వాపరాలు పరిశీలించిన పిదప ఆ శిశువు జనం ఊపిరి పీల్చడం మర్చి వింటున్నారు. అప్పుడు వినిపించింది కోర్టు జలదరించే అలాంటి అరుపు. నో, ఆ తీర్పు నేను చెప్తాను. తలుపు దగ్గరున్న అపరిచిత వ్యక్తిని అందరూ విస్మయంగా చూశారు. జడ్జిగారు చెప్పడం ఆపి ఆ వ్యక్తి వైపు చూశారు. ఇద్దరు ఎస్ఐలు అతని పెడరెక్కలు విరిచి బయటికి లాక్కుపోవడానికి ప్రయత్నిస్తున్నారు. నే చెప్తాను ఆ తీర్పు. ఆ పాప ఎవరికి చెందాలో నేను చెప్తాను your honour. నన్ను చెప్పనివ్వండి your honour. మీకన్నా న్యాయమైన తీర్పునే చెప్తాను your honour. అతడు పెనుగులాడుతూ అరుస్తున్నాడు. జనంలో కలకలంతో కూడిన గుసగుస మొదలైంది. ఆర్డర్, ఆర్డర్ సుత్తితో కొట్టాడు జడ్జి. అంతా నిశ్శబ్దమయ్యాక అతన్ని చెప్పనివ్వండి ఆజ్ఞ జారీ చేశారు జడ్జి. ఇన్స్పెక్టర్లు అతన్ని బోను వైపుకు తీసుకొస్తున్నారు. భార్గవ మెడ మీద పడ్డ గాయం అచ్చుల్ని ఫోటోలు తీసి ఫింగర్ ప్రింట్స్ చూపిన రిజల్ట్స్కి అమితేష్ నిర్ఘాంతపోయాడు. చేతివేలి గుర్తుల్లో బొటనవేలు లేదు. అమితేష్ని చూసి జనాలు పక్కకు తప్పుకున్నారు. భార్గవ మెడ మీద గుర్తులు చూసి my God అనుకున్నాడు. అతని గుండె వేగం పెరిగింది. తన అసమర్థత మీద తనకే అసహ్యం వేసి కోపాన్ని దవడ కండరాల్లో బిగిస్తున్నాడు. అప్పుడొచ్చాడు ఓ కుర్రవాడు లాగు పైకి జరుపుకుంటూ అతడి దగ్గరికి. ఏదో సైగ చేశాడు. రోడ్డు వైపు చూపించాడు. ఆటో వైపు పరిగెత్తాడు. మళ్ళీ వచ్చి ఏదో చెప్పాడు. అతడు మూగపిల్లవాడన్నది తప్ప అమితేష్కు ఇంకేం అర్థం కాలేదు. మళ్ళీ అలాగే చెప్పాడు వాడు. దాన్ని బట్టి హత్య చేసిన ఆమె ఆటోలో పారిపోయినట్టు కొద్దిగా తెలిసింది. నీ పేరేమిటి బాబు? దగ్గరికి పిలుస్తూ అప్రయత్నంగా అడిగాడు. అప్రయత్నంగా చేసే కొన్ని పనులు అదృష్టం కొద్దీ మనిషి మనుగడకు దోహదం చేస్తాయి. అలాగే జరిగింది. ఆ కుర్రాడు రెండు చేతుల వేళ్లు ఆంచి రకరకాల హస్తభంగిమలు పెట్టాడు. అర నిమిషం తర్వాత నవ్వాడు. ఏమిటి అన్నాడు అమితేష్. మళ్ళీ అలాగే చేశాడు.
పేరడిగితే హస్తభంగిమలు పెడుతున్న కుర్రాణ్ణి చూసి బిక్కముఖం వేసిన అమితేష్కు చివరికి జేబులోంచి ఓ చార్టు తీసి అందించాడు వాడు. ఆ చార్టుని కుర్రాడి హస్తభంగిమల్ని మార్చి మార్చి చూశాడు. వాటిని బట్టి ఆ కుర్రాడి పేరు శ్రీను అని తెలుస్తోంది. తర్వాత క్షణాల్లో అతడి మెదడు పొరల్లో ఒక్కసారిగా విస్ఫోటనాలు జరిగాయి. అలాంటి గుర్తులే మౌనిక ఓసారి లెటర్లో దించింది. ఉద్వేగంగా అతడు శ్వాస పీల్చుకున్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ఇన్స్పెక్టర్ రెడ్డి, ఆ కారు కాదు సార్ అంటూ కారులో నిర్జీవంగా పడున్న భార్గవ శవాన్ని చూసి గుడ్లు తేలేశాడు ఆశ్చర్యంగా. మిస్టర్ రెడ్డి, అర్జెంటుగా వెళ్ళి నా ఆఫీసులోని లెటర్ ఫైల్ పట్టుకురా వెళ్ళు, క్విక్. మూగపిల్లలకు అనరాని ఒక్కొక్క భంగిమ. అతడు దాన్నే పరిశీలనగా 10 నిమిషాలు చూసిన టైంలోనే ఇన్స్పెక్టర్ లెటర్ ఫైల్ తెచ్చాడు. అమితేష్ ఆదుర్దాగా ఆ ఉత్తరం కోసం వెతికాడు. దొరికిందది. అందులో పేర్చిన హస్తభంగిమలు నృత్యనీతుల్లో అవి కనిపిస్తున్నప్పటికీ అక్షరాలే ఉంటాయి. కాగితం తీసుకొని రాశాడు. NTAPRILI. ఆ అక్షరాలు అమితేష్లో ఉత్కంఠను రేకెత్తించినా అది క్షణంసేపే. అర్థం కాకుండా వచ్చాయవి. తిరగేసి రాశాడు. మధ్యలోంచి రాశాడు. ఏం ప్రయోజనం కనిపించలేదు. అక్షరాల్ని ఏర్చి సరిగా కూర్చి రాశాడు. చివరికి తయారైన పేరును చూసి గుండెల్లో బాంబులు ప్రేలినట్లు ఉలిక్కిపడ్డాడు. నిర్లిప్త. మిస్టర్ రెడ్డి, నువ్వు శవాన్ని పోస్ట్మార్టం చేయించి అర్జెంటుగా వెళ్ళి భార్గవి ఇంటిని కూడా సోదా చెయ్యి. ఏవైనా దొరకవచ్చు. నేను ఆవిడ పారిపోకుండా చూస్తాను అనేసి మూగపిల్లవాణ్ణి ముద్దు పెట్టుకొని మోటార్ సైకిల్ స్టార్ట్ చేసి వేగంగా పోయాడు అమితేష్. అదే టైంకు వేణు రా ఇండస్ట్రీస్లో అండర్ గ్రౌండ్లో ఉన్న ల్యాబ్లోకి దూకాడు. అతన్ని చెప్పనివ్వండని జడ్జి అనగానే బోన్లోకి తెచ్చారు. దుస్తులు చిరిగిపోయి గడ్డం పెరికి మురికిగా అసహ్యంగా ఉన్నాడా వ్యక్తి. బోనులో నిల్చోగానే అందరూ విచిత్రంగా చూస్తున్నారు. వ్యక్తులు మాత్రం నోరులు తెరిచి ఉండిపోయారు. చెప్పదలుచుకున్నావు? జడ్జి అడిగాడు. మీ భగవద్గీత సాక్షిగా నిజమైన తీర్పు చెప్తాను. తీర్పులు చెప్పడానికి కోర్టులున్నాయి. ఉన్నాయి your honour, సాక్షులు తప్ప. నిర్దోషుల వేదనని మీ కోర్టులు ఎప్పుడు అర్థం చేసుకున్నాయి గనుక? అతడు ఆవేశంగా అన్నాడు. నువ్వు చెప్పదలుచుకున్నదేదో చెప్పు జడ్జి అన్నాడు. ఆ పాప ఎవరికి చెందాలన్నదే. పోనీ అదే చెప్పు. Your honour, ఆ పాప వాళ్ళెవరికీ చెందదు. అలా అని పిచ్చివాళ్లా నవ్వాడతను. సైలెన్స్ సైలెన్స్ జడ్జి అరిచాడు. ఎవరికీ చెందదా? ఈ మాత్రం చెప్పడానికేనా నువ్వు బోన్లోకొచ్చింది? ఎవరికి చెందుతుందో కోర్టు చెబుతుంది. కోర్టు చెప్పని తీర్పు your honour. ఎందుకంటారా? ఆ శిశువు 10 నిమిషాల క్రితమే చచ్చిపోయింది. నేనే చంపేశాను. అహహ! అతడు నవ్వుతూనే ఉన్నాడు ఉన్మాదిలా. కోర్టులోకి శత్రు సైన్యపు మిస్సైల్ దూసుకొచ్చినట్టు జడ్జితో పాటుగా జనమంతా ఉలిక్కిపడ్డారు.
కలకలం బయలుదేరింది కోర్టులో. నెల రోజులుగా మెదళ్లు పిండి పిడికిళ్ళు బిగించి బల్లగుద్ది వాదించిన లాయర్లు హతాశులయ్యారు. గుండె కాంచిన ధమనుల్లోంచి సిరల్లోంచి ఉరికి వచ్చిన నెత్తురంతా కన్నీరై మౌనంగా ఉబికిరాగా డాక్టర్ లక్ష్మి కళ్ళు జలపాతాలయ్యాయి. మారణ హోమాన్ని మట్టితో పూడ్చిన తపోపుంగవుడి వైపు సుగాత్రి ఆరాధనగా చూసింది. శరత్ భారంగా నిట్టూర్చాడు. జడ్జి ఏదో చెప్పబోయేలోగా, ఆ ఒక్క శిశువునే కాదు your honour, చాలామందిని చంపాను. పిల్లలంటే నాకు ద్వేషం, పిల్లలంటే నాకు పగ, పసికున్నలంటే నాకు కసి. పిల్లలు నడిచొచ్చే దేవాలయాలు కాదు your honour, నా జీవితాన్ని కూల్చిన శ్మశానాలు. నాకు పిల్లలు కలుగలేదు, వాళ్ళ కోసమే దగాపడ్డాను. అందుకే వాళ్లను కసితో చంపాను. ఎందరినో చంపాను your honour. నవ్వటం ఆపి అతడు ఏడుస్తున్నాడు. ఆ ఏడుపు అక్కడి జనం గుండెల్ని పిండుతోంది. వెక్కి వెక్కి హృదయ విదారకంగా ఏడుస్తున్నాడు. అతన్ని నీ పేరేంటి బాబు అడిగాడు judge. Nikhil, I'm Nikhil, chief engineer in Sugatri industries. అప్పుడు ఆ క్షణం కీచు ధ్వనితో ఆర్ద్రంగా అరిచింది నిర్లిప్త, ఏమండి అని. అంతా ఆమె వైపు చూశారు చిత్రంగా. ఇన్నాళ్లుగా శిశుమేధం జరిపింది మతోన్మాదులు కాదు, ఉన్మాది నిఖిల్. జడ్జి కళ్ళు తడితడి కాగా జాలిగా నుదురు రాసుకున్నాడు. నిర్లిప్త బోను వైపు వెళుతోంది వేగంగా. అదే సమయానికి డిటెక్టివ్ అమితేష్ నిఖిల్ బెడ్రూమ్ను గాలిస్తున్నాడు. బీరువా తీశాడు. నిర్లిప్త చీరలన్నీ తీసి చిందరవందరగా పడేశాడు. టేబుల్ డ్రావర్ తీసి ఫోటో ఆల్బంలోని ప్రతి ఫోటోని నిశితంగా చూసి పడేశాడు. వంటగదిలోకి దూరి అన్ని డబ్బాల్ని చూశాడు. అక్కడి నుంచి పూజ గదిలోకి వెళ్ళాడు. అంతా శోధించి ఏం దొరకపోయేసరికి విసుగ్గా విసురుగా చిన్నపాటి హుండీని తన్నాడు. అది పగిలి రూపాయి బిళ్ళలు చిందరవందరగా అయ్యాయి. ఒకదాన్ని తీసి చూశాడు. ఇందిరాగాంధీ బొమ్మగల బిళ్ళ. అతడు అవన్నీ ఏరుకున్నాక చూశాడు. చెల్లాచెదురైన కుంకుమతో తను తన్నుకు పగిలిపోయిన ఓ దేవుడి ఫోటోని. అద్దాలు పగిలిన దాని ఫ్రేములో కనిపించింది ఒక కాగితం. తీసి మడత విప్పి చదవసాగాడు. యుద్ధరంగంలో కూరుకుపోయిన కర్ణుడి రథచక్రాల్లా ఆ వేదనల్లో పూడుకుపోయిన అందమైన అక్షరాలు. నా జీవితాన్ని మసి చేసిన దుర్మార్గుని కోసం బతుకుతాను. నా శీలాన్ని దోచుకున్న వాడి ప్రాణాలు దోచుకోవటం కోసమైనా నేను బ్రతికి తీరాలి. నా లోపం తెలిసిన భర్త గుండె పగిలి పిచ్చివాణ్ణి చేసిన కారణానికి మౌనిక వాణ్ణి చంపటం కోసమైనా నేను బ్రతుకుతాను. వాడు పెళ్లికి ముందు ద్రోహం చేసిన రాక్షసుడు. ప్రశాంతమైన సంసార సుఖంలో నిప్పులు పోసిన నికృష్టుడు. ఆ రోజు పట్నంలో ఉన్న తన మేనల్లుడి భార్య కొడుకును కని చనిపోయినందుకు నిర్లిప్తనివ్వమని నాన్నను ప్రాధేయపడిన ఒక ముసలాడు. తల్లిదండ్రులు ఒప్పుకునేసరికి కట్టిన శాసనాన్ని కదిలించాడు.
పెళ్లికి ముందే ఆపరేషన్ చేయించుకోవాలని. తను మొత్తుకుంది, ఏడ్చింది. తనకా సంబంధం వద్దంది. చేతులారా గొడ్రాల్తనాన్ని ఆపాదించకండని వేడుకుంది. కానీ కట్నం ఇవ్వలేని తల్లిదండ్రుల నిస్సహాయ స్థితి గుండెను కరిగించింది. ఎన్నో రాత్రులు రోదించి ఒప్పుకుంది. పసికందులకి ప్రాణం పోసే గర్భనాళాలు ముడిపడ్డాయి. మూడు ముళ్ళు వేయకుండానే గర్భనాళాలు ముడివేయించిన వారం రోజులకు గుండెలు కోసే కాగితాన్ని తెచ్చాడు ముసలాయన. కనీసం పెళ్లి చూపులు జరగకుండానే ఒకేసారి పెళ్లి ఒప్పుకొని చివరి క్షణంలో తన నిర్ణయం మార్చుకొని జీవితాంతం పెళ్లి వద్దని నిర్ణయంగా రాసిన ఉత్తరాన్ని జాలిగా చూపాడు ముసలాడు. తన తల్లిదండ్రులు బావురుమన్నారు. కనిపించని లోపాల్ని కప్పిపుచ్చి మరో సంబంధం వెతికారు. సవతి తల్లి ద్వేషాగ్నులు బిడ్డపై పడొద్దని కుత్సితమైన నిర్ణయంతో 20 ఏళ్లకే తనని గొడ్రాల్ని చేసిన ఆ ఆగంతకుడు రచయితని తెలుసుకున్నాను తప్ప ఏనాడు ఒకరినొకరు చూసుకోలేదు. వాడే ప్రముఖ రచయిత భార్గవ అని తెలిసిన క్షణం పెళ్ళైన తర్వాత నిఖిల్ ఫ్రెండ్ అని ఇంటికి వచ్చినాడే వాడికి మరణ ముహూర్తాన్ని నిర్ణయించాను. వాడి సీరియల్లో నాకు నచ్చిన పాత్ర మౌనిక. ఆ మౌనికను నేనే అయ్యి వాణ్ణి చంపాలని నిశ్చయించుకున్నాను. చివరికి సంసారంలో దూరి శీలాన్ని దోచుకున్న ఆ రాక్షసుణ్ణి తుదిముట్టించాలని మౌనికనే బ్రొటన్ వేలు నరుక్కుంటున్నాను. నిర్లిప్త. అమితేష్ ఆ ఉత్తరం ముగించిన క్షణాన్నే భార్గవ్ బెడ్రూంలో పర్సనల్ డైరీలోని పేజీ వద్ద ఆగిపోయాడు ఇన్స్పెక్టర్ రెడ్డి. తను మళ్ళీ పెళ్లి చేసుకుంటానన్న తన పూర్తి నిర్ణయం తెలుసుకోకనే ఆ అమ్మాయిని కుదిర్చిన మావయ్య చివరికి బాబీ కోసం ఆమెకు ఆపరేషన్ కూడా చేయించినట్టు తెలిసింది. ఎంతటి పొరపాటు చేశాడు మావయ్య! నాకు తెలియకుండా నా కోసం బలైన ఆవిడెవరో! శ్రీమతి మిగిల్చిన జ్ఞాపకాల నీడల్లో బ్రతకటం తప్ప ఆమెను పెండ్లాడి న్యాయం చేకూర్చలేని నిస్సహాయ స్థితిలో మౌనంగా ఉండిపోతున్నాను. డైరీ మూశాడు ఇన్స్పెక్టర్. కోర్టులో కలకలం సద్దుమణగలేదు. ఒక పోలీస్ వ్యాన్ వచ్చి ఆగింది. గూండాలు దిగారు సంకెళ్లతో. ఆఖర్న దిగింది జీనత్ రాయ్. అంత పెద్ద పారిశ్రామికవేత్తను బేడీలేసుకొని పట్టుకొస్తున్న వేణుని వింతగా చూస్తున్నారు ప్రజలంతా. బోను దగ్గరికి పరిగెట్టుకొచ్చిన నిర్లిప్త కన్నీటి చెక్కిళ్లను చేతుల్లోకి తీసుకున్నాడు నిఖిల్. భర్తను చుట్టేసి బావురుమందామె. అతడు నవ్వాడు బిగ్గరగా. పరిస్థితులు అతడి పిచ్చిని రెచ్చగొడుతున్నాయి. ఆ నవ్వు శైశవ గీతాల ఆలాపన లయతప్పి శ్మశాన ప్రేతాత్మలు పాడే శవగీతంలా వినిపించే కొద్దీ అక్కడి జనం కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. గుండె పగిలి పగిలి రోదిస్తోంది. నిర్లిప్త ఆమె భర్త కళ్ళల్లోకి తలెత్తి చూసింది. నువ్వు ఆనాడు చెప్పిన పజిల్ జవాబు చెప్పలేదు కదూ? ఏం తిందామంటే అప్పు ఎగవేద్దాం అన్న చేతివేళ్ల పజిల్. తెలిసింది. జవాబు తెలిసింది నిర్లిప్త. ఇదిగో ఇది. చటుక్కున నిర్లిప్త కుడిచేతి బొటనవేలుని చూపించబోయి ఆగిపోయాడు అనుమానంగా. చేతికి బొటనవేలు లేక మొండిగా ఉంది. దుఃఖాన్ని దిగమింగుకొని నిర్లిప్తంగా చూసింది నిఖిల్ కళ్ళలోకి. అవునండి, నేనే మౌనికని. భార్గవిని చంపిన మౌనికని. అంతా ఉలిక్కిపడ్డారు. అప్పుడే లోపలికొచ్చాడు Amitesh. Nirlipta, your under arrest. భార్గవిని హత్య చేసినందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను. అతడు వేగంగా పరిగెత్తుకొచ్చాడు నిర్లిప్త దగ్గరికి. కోర్టులో జరుగుతున్న విచిత్రాలకి జడ్జి మూగబోయి చూస్తున్నాడు. నిర్లిప్త మౌనంగా చేతులు ముందుకు చాచింది సంకెళ్ళు వేయమన్నట్లు. నిఖిల్ ఉద్వేగం నిండిన శ్వాస బుసలా వస్తోంది. క్షణంలో చేజారుతున్న అవకాశాలకు ముక్కుపుటాల్లో ఎగిరి పడుతోంది. చెప్పు నిర్లిప్త, మొదట రాసిన ఉత్తరాల్లో ఫింగర్ ప్రింట్స్ చేస్తే నీ బ్రొటనవేలు కనిపించలేదు. ఎలా జాగ్రత్తపడి మమ్మల్ని పక్కదారులు పట్టించావు? నిజం చెప్పు. ఆమె చెప్పింది ముభావంగా. అప్పుడే వేలికి కత్తిపీట తెగితే కట్టుకట్టాను. అందుకే ప్రింట్స్ పడి ఉండవు. చివరికి ధ్యేయం కోసం నరుక్కోవాల్సి వచ్చింది. భేష్, చాలా తెలివైన ఆడదానివి. అంతటి సాహసం చేసినా భార్గవను హత్య చేశావు. ఆడది సాహసాలు చేయటం మెచ్చుకోదగ్గదే అన్నట్టు ఇందిరాగాంధీ మీ అభిమానా? చేతులకు సంకెళ్ళు తొడుగుతూ అడిగాడు అమితేష్. ఎస్. ఆ రూపాయి బిళ్ళలు ఎక్కడ సేకరించావు? ఆమెకు అభిమానిని కాబట్టే ఆమె బొమ్మ ఉన్న ప్రతి కాయిన్ని సేకరించాను. అభిమానంతో దాచుకోక కుష్టివాడికి ఎందుకేసేదానివి? భార్గవ ఎప్పుడు ఎక్కడ ఉన్నదో తెలుసుకుంటూ అక్కడికి ఫోన్లో హెచ్చరించాను. చివరికి ఏమాత్రం అనుమానం రాకుండా భార్గవ మా ఇంట్లో ఉన్నప్పుడు సుగాత్రి వాళ్ళింట్లోంచి ఫోన్ చేసి హెచ్చరించాను. చివరికి నువ్వు శరత్ వెంటబడితే బెంగళూరు ఎయిర్పోర్టుకి చేశాను. సుగాత్రిని అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు చేసింది కూడా నేనే. ఇప్పుడు నన్ను చంపేయండి, ఒక్కసారిగా చంపండి ప్లీజ్. ఘోషలెత్తి విరుచుకుపడ్డ సాగర కెరటంలా ఆమె రోదిస్తోంది. అరెస్టు చేసి నిర్లిప్తను తీసుకెళ్తుంటే శరత్ భుజం మీద తలవాల్చి బావురుమంది సుగాత్రి. పిల్లల్లేని వాళ్ళ గుండెలు పడే ఆవేదన పొంగి పొర్లుతోందక్కడ. సార్! తల తిప్పి చూసిన శరత్కు వేణు పక్కనే తల వంచుకున్న జీనత్రాయ్ కనిపించాడు. సార్, వీడి ఇండస్ట్రీలోనే నార్కోటిక్స్ ల్యాబ్ బయటపడ్డాయి. అండర్ గ్రౌండ్లో తయారవుతున్న 70 లక్షలు విలువ చేసే నార్కోటిక్స్ ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఇంటిని కూడా సోదా చేస్తే ఇవిగోండి మీ సంతకాలతో ఉన్న 2 ప్రోనోట్లు దొరికాయి. ఒక దాంట్లో మీరు పార్ట్నర్షిప్ వదులుకుంటున్నట్లు రాశారు. రెండో దాంట్లో ఎట్టి పరిస్థితుల్లోనైనా అమెరికా వెళ్ళిపోతే మీ యావదాస్తి జీనత్రాయ్ కొడుకులకు చెందుతున్నట్టు రాశారు. సంతకాలు మీవే కాబట్టి అప్పటికి ఫోన్లో మీ మాటలు విని అనుమానంగా తెచ్చాను అన్నాడు వేణు ప్రోనోట్లు శరత్ కందిస్తూ. బాస్టర్డ్ పటపటా చించాడు శరత్. వీడే నన్ను కిడ్నాప్ చేసి చీకటి సెల్లో బంధించింది డాక్టర్ లక్ష్మి గుర్తుపట్టింది. జీనత్రాయ్ పైకి వెల్లువలా ఉరికొస్తున్న ప్రజల్ని పోలీసులు అడ్డగిస్తున్నారు.
అమెరికా వెళ్తున్న నిశ్చయానికి ఇంకా రాకముందే ఆస్తి కోసం ఇంతటి మారణహోమం సృష్టిస్తావనుకోలేదు. సుగాత్రి కోపం పట్టలేక తుపుక్కున ఉమ్మింది జీనత్రాయ్ మొహం మీద. రాయిని వేణు బరబరా ఈడ్చుకుపోయాడు. జనం పలచబడ్డాక వాళ్ళు కోర్టు హాలు బయటకు వచ్చారు. వాళ్ళ పాదాలు నిర్జీవమైన అడుగులు ముద్రలేస్తున్నాయి. నిర్విరామ పోరాటంలో ఎవరిని మిగిల్చుకోలేని ఓటమితో తిరిగి వస్తున్న క్షతగాత్ర సైనికుల్లా. ప్రేగును తెంచలేక, ఏ భ్రమల్ని పంచలేక అశ్రుసిక్త నయనాలతో అంపశయ్య మీదకి వస్తున్న మృత్యు శిఖరాల్లా. ఆరిపోయిన కన్నీటి ఆవిర్లు చెక్కిళ్ల మీద చారికలు కడుతున్న సమయాన వాళ్ళు కారు డోర్ తీసి ఎక్కబోయారు. పసిడి లావణ్యాలు నింపుకున్న ఆర్ద్రమైన పిలుపు, పిన్ని! సుగాత్రి, శరత్ తిరిగి చూశారు. పోలీస్ వ్యాన్ దగ్గరున్న బాబీ పరిగెత్తుకొచ్చాడు క్షణంలో. పిన్ని, వాడెవడో నన్ను ఎత్తుకెళ్ళిపోయాడు. ఈరోజు వాళ్ళు నన్ను చంపేసేవాళ్ళు. కానీ వేణు అంకుల్ వచ్చి రక్షించాడు పిన్ని. పిన్ని, మా డాడీ ఏడి? అమాయకంగా అడిగిన బాబీ ప్రశ్నకు గాఢంగా గుండెలకు హత్తుకుంది సుగాత్రి. పిన్ని కాదురా చిన్న, అమ్మ అని పిలు. ఆ పిలుపులోని పరిమళాన్ని నాకు పంచరా. లాలించే అమ్మని, ఆడించే డాడీని అన్నీ నేనురా కన్నా. మా జీవిత పొలిమేరల్లో మొలిసిన వంశాంకురానివై నీ వటవృక్ష నీడల్లో మమ్మల్ని తలదాచుకొని మాతృత్వపు మాధుర్యాన్ని అందజేయటానికి అమృతమూర్తినై వచ్చిన బాబీ, ఒకసారి ఈ నాన్న వెనక దాక్కొని అల్లరిగా అమ్మ అని పిలు, ఒకసారి పిలవరా. కవాటాల చప్పుళ్లకు పగుళ్లు వారిన గుండెల్లో క్షణాల్ని త్రొక్కుతూ కర్కశంగా వెళుతున్న కాలాన్ని ఎదురీదుతూ బయటకొస్తున్న బాష్పకణాలు బాబీ షర్టుని తడుపుతున్నాయి. అయిపోయింది.